Hi guys, నమస్తే and welcome to Hit TV. నేను మీ anchor Reena. Yes, money makes everything అని అంటూ ఉంటారు. సో ఆ డబ్బుని ఎలా సంపాదించాలి, ఎలా ఖర్చు చెయ్యాలి అనే ఆలోచనతోటి సర్వం అంతా ఉంది మన వరల్డ్లో. సో వీటి గురించి ప్రత్యేకంగా తెలియజేయడానికి మనతో పాటు ఎవరున్నారో తెలుసా? రాజశేఖర్ గారు, నోన్ యాజ్ money guru Rajasekhar గారు. సో 25 ఇయర్స్ నుంచి మనీ మీద రీసెర్చ్ చేశారు, ఎన్నో పుస్తకాలు రాశారు. And also he is the best money coach of this year also. So ఆయన మనతో ఉన్నారు. Will discuss about this money. Come on. Hi sir, నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే మా, బాగున్నాను.
So we have a lot of videos, చాలా వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్ ఓపెన్ చేస్తేనే. సో మా యొక్క హిట్ టీవీకి రావడం నిజంగా మా అదృష్టం అనే చెప్పుకోవాలి. వన్స్ అగైన్ welcome అండి to our Hit TV.
Thank you, thank you, thank you మా. అంటే across the YouTube channel I have more than 2000 plus videos.
Oh super, that was awesome అండి.
అంటే ఒక it's a big feat అనమాట. జనరల్గా చాలామందికి ఉండదు 2000 వీడియోస్ అనేది, it's a rare feat.
అంటే మీకు ఎప్పుడైనా ఇట్లా గుడ్ వైబ్స్ ఎవరైనా వచ్చి, సార్ మీ యొక్క విజ్ఞానాన్ని మాకు అందించినందుకు చాలా thanks, మీరు చెప్పే చాలా పాటించి మేము కూడా చక్కగా ఇప్పుడు నడుచుకుంటున్నామని ఎప్పుడైనా పాజిటివ్ వైబ్స్ ఇట్లా ఎవరైనా వచ్చి చెప్పారా మీకు?
పాయింట్ ఏంటంటే I organize classes also, I do counselling also, I do coaching also.
Yeah yeah yeah.
Apart from that ఏంటంటే ఈ ఓన్లీ యూట్యూబ్లో నేను ఇచ్చే free content, only free content విని ఎవ్రీ అదర్ డే, అంటే ఒక రోజు మార్చి రెండో రోజు కల్లా కనీసం, అంటే రోజుకు ఒకళ్ళు కనీసం యావరేజ్న they call me and say, either they say that sir me videos చూసి నేను అప్పుల్లోంచి బయటకు వచ్చానని కానీ, లేకపోతే మీ వీడియోలు చూసి నా సంపాదన పెంచుకున్నాను కానీ, మీ వీడియోలు చూసి నేను డిసిప్లిన్డ్గా అయ్యానని కానీ.
Oh, that was amazing.
సో ఆన్ అన్ యావరేజ్ అంటే ఇవాళ మిస్ అయిందంటే రేపు ఇద్దరు వస్తారు అన్నమాట. అట్లా ఆన్ అన్ యావరేజ్ కనీసం రోజుకు ఒకళ్ళన్నా ఫోన్ చేసి they express the gratitude అనమాట.
So that was a beautiful service sir. అలాంటి కమెంట్స్ విన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
See one thing, today's master is once disaster అని.
ఓ
అంటే ఇవాళ నేను ఇంతమందికి ఇలా చెప్పగలుగుతున్నాను అంటే వాళ్ళు అందరూ కలిసి చేసిన పొరపాట్లు, తప్పులు అని నేను చేశాను.
that's what.
Okay, so I got kick on my teeth అని మూతి పళ్ళు రాలగొట్టుకున్నాను అనమాట.
Okay.
అంటే ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ఏవేవైతే తప్పులు చేస్తున్నారో ఆ తప్పులు అన్నీ నేను చేసేసాను. అన్నీ నేను చేసిన తర్వాత దాని వల్ల నష్టం నాకు తెలుసు, ఎంత కింద పడతారో తెలుసు, కుటుంబం ఎంత విచ్ఛిన్నం అవుతుందో తెలుసు, ప్రపంచం మొత్తం దునియా అంతా ఒక సైడ్, మన ఒక్కడే ఒక సైడ్ అయిపోతాం. అంటే ఈ మనీ విషయంలో ఏమవుతుందంటే ఆ సిచ్యుయేషన్ ప్రాబ్లం వచ్చినప్పుడు మన ఒక్కడే ఒక సైడ్ ఉంటాం, ప్రపంచం మొత్తం ఇంక్లూడింగ్ ఫ్యామిలీ మెంబర్స్ ఫైన్.
అవును. ఎందుకు ఆ టైమే ఎందుకు అనిపిస్తుంది సార్ మనకి? ఓన్లీ మనీ మ్యాటర్లోనే నిజంగా మీరు అన్నట్టు దునియా కుటుంబం మొత్తం ఒకవైపు, సింగిల్గా మనం ఒకవైపు ఉండిపోతాం. ఎందుకు అలా అనిపిస్తుంది?
అంటే అలా అనిపించటం కాదు, అక్కడ సిచ్యుయేషన్ అట్లా ఉంటుంది.
ఓ
అంటే మన తప్పు మనం తప్ప ఇంకెవరు మనకి సపోర్ట్ చేయలేరు అనమాట. Nobody can help us.
right.
And వాళ్ళు కావాలని చేద్దాం అనుకున్నా చేయలేని పరిస్థితిలో ఉంటుంది. మనీ విషయంలో మ్యాజిక్స్ అట్లాంటి. రాబోయే ఎపిసోడ్లో మనం దాని గురించి చాలా ఫేసెట్స్ మాట్లాడుకుందాం.
Yeah yeah.
అయితే ఇట్లా ఈ పొరపాట్లన్నీ నేను చేసి దాంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత when I was coming up then I realized మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళందరూ ఇట్లాంటివి చేస్తున్నప్పుడు then I thought, okay, that means people need this. And basically I was a trainer. Then I said training plus money, clubbed it and I made my own unique way.
Wow, that was awesome. So స్పెషల్గా ఈరోజు ఎపిసోడ్లో మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, ఇదే సంబంధించి ఏంటంటే, మనకు వచ్చే ఆదాయం అంతా మనం ఖర్చు చేసేస్తున్నాం. సో అందులో సేవింగ్స్ అంటూ ఉండట్లేదు. సో మనకు వచ్చే ఆదాయంలో మనం సేవింగ్స్ చేసుకోవాలి, ధనవంతులు అవ్వాలి. So how it will be possible అంటే ఏం చెప్తారు?
రైట్. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే అండి, మీరు కానీ ఆడియన్స్ కానీ ఎవరైనా గమనించండి. Let us సే మీకు 20,000 ఇన్కమ్ వస్తుంది, సరిపోవట్లేదు. Then you put some or other thing, అంటే బై ఛాన్స్ మీరు జాబ్ మారతారో లేదా పార్ట్ టైం ఇన్కమ్ జనరేట్ చేస్తారో ఏదో ఒకటి చేస్తారు, ఓ 30,000కి వస్తారు. మిరాక్యులస్లీ you see 30,000 కూడా సరిపోదు.
<laughs> రైట్.
కష్టపడి 50,000కి వెళ్తారు, 50,000 కూడా సరిపోదు. అలా మీరు ఏ స్టేజ్లో అంటే నాకు చూస్తే కనుక 10,000 సంపాదించే వ్యక్తి దగ్గర నుంచి నెలకి 10 లక్షలు సంపాదించే వ్యక్తి దాకా అందరి దగ్గర సింగిల్ పాయింట్ స్టేట్మెంట్ ఏంటంటే సరిపోవట్లేదు. సో ఇది వ్యాస్నెస్. 10,000 సంపాదించేవాడు సరిపోవట్లేదు అంటున్నాడు, 10 లక్షలు సంపాదించేవాడు కూడా సరిపోవట్లేదు అంటున్నాడు.
అదే
I had not find anybody who says that I'm earning enough. అంటే రేర్గా 99% జనాలు నాకు సరిపోవట్లేదు అనే వాళ్ళే ఉన్నారు. అంటే ఈ సరిపోవటం అనే దీంట్లో మీరు కనుక చూస్తే there is something tricky. ఇక్కడే ట్రిక్ అనమాట. ఈ ట్రిక్ అర్థం కాకే జనాలందరూ ట్రాప్లో పడేది.
కరెక్ట్.
ఇక్కడ ఏమవుతుందంటే time and budget expands to the limit allotted. అంటే మనకి ఏదైనా ఒక పని చేయాలంటే ఒక గంటలో చేయాలనుకోండి చేసేస్తారు. అదే వారం ఇచ్చారనుకోండి, 6 రోజుల 23 గంటలు గడిచిన తర్వాత ఇదే గంటలో చేస్తారు, ఇదే గంటలో చేస్తారు.
<laughs> అప్పుడు రియలైజ్ అవుతాం. రైట్.
అంటే టైం ఎక్స్పాండ్స్. అలాగే బడ్జెట్ కూడా మనకి మనీ కూడా ఏంటంటే మనం ఎంతలో బ్రతకాలనుకుంటే అంతవరకు కోరికలు ఎక్స్పాండ్ అయిపోతాయి, తప్పదు అనుకుంటే అంతవరకు షింక్ కూడా అవుతాయి. So this we can not understand. అంటే ఇక్కడ ఏమవుతుందంటే లేనప్పుడు ఎట్లాగూ లేదు, ఉన్నప్పుడు ఎందుకు చేయొద్దు. So this is a big big vicious circle. ఈ విషియస్ సర్కిల్ మీకు చెప్తాను చూడండి ఎలా ఉంటుంది అంటే ఎట్లా మనిషి ట్రాప్లో వెళ్తాడు. First statement, first situation is fear. భయం అనే స్టేజ్లో ఉంటాడు. ఈ భయం దేనికి? అరే నెల తిరిగేసరికి అద్దె కట్టాలి, పిల్లల ఫీజులు కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, కూరగాయలు తేవాలి, బియ్యం, ఉప్పులు, పప్పులు, మంత్లీ ఎక్స్పెన్సెస్, బడ్జెట్స్, ఈఎంఐస్ ఉంటాయి. సో ఇది మ్యాచ్ అవ్వాలి అంటే ఈ 50,000 నేను మ్యాచ్ చేయాలి అంటే నేను పని చేయాలి. సో the second stage వచ్చేసరికి పని చేయటం మొదలు పెడతాడు. ఈ భయంలోంచి పని చేయటం మొదలు పెడతాడు. పని చేయటం ఇన్ the sense సంపాదించడం మొదలు పెడతాడు.
అదే.
సంపాదించడం మొదలుపెట్టిన తర్వాత థర్డ్ ఏమవ్వాలి? సంపాదన రావాలి, వస్తుంది. వచ్చిన తర్వాత తనని కోరిక డామినేట్ చేస్తుంది.
రైట్. అవును.
కోరిక డామినేట్ చేస్తుంది.
అవును.
కోరిక డామినేట్ చేసినప్పుడు ఏమైందంటే ఆ కోరికకి మనిషి ట్రాప్ అయిపోతాడు. ట్రాప్ అయిపోయేసరికి ఏమైందంటే, ఫర్ సపోజ్ 50,000 సంపాదిస్తున్నాడు మనిషి. జనరల్గా నేను చాలా వీడియోస్లో చెప్పిన ఎగ్జాంపుల్ ఇది. 50,000 సంపాదిస్తున్నాడు, ఈఎంఐలు కట్టాలి, అన్ని ఫుల్ బడ్జెట్ లెక్క, పర్ఫెక్ట్ లెక్క, 50,000కి 50,000 సరిపడే లెక్క ఉంది.
<laughs>
ఈ 50,000 సరిపోయిందంటే 50,000 వచ్చినాయి జేబులో పడ్డాయి, లేదా టిన్ టిన్ మెసేజెస్ వచ్చినాయి పడ్డాయి. ఇక ఇంటికి వెళ్తున్నాడు, ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తున్నాడు. ఇంటికి వెళ్తుండగా డబ్బులు ఉన్నాయి కదా,
Yes, human nature, right.
ఇక ఇలా ఇలా చూస్తుంటాడు అన్నాడు. ఇలా ఇలా చూస్తున్నప్పుడు అక్కడ మన పంజాగుట్ట సెంటర్కి వెళ్ళగానే సెంటర్లో ఏదో కనపడుతుంది. అరే మొన్న నేను షర్ట్ కొనుక్కుందాం అనుకున్నాను రా, బాగుండే, వాడితో ప్రకాష్ గారితో వెళ్ళినప్పుడు షర్ట్ కొనుక్కుందాం అనుకున్నా, బాగుండే, పైసలు లేనప్పుడు ఎట్లయినా కంజూస్ చేసినాం కదా కొందాం. మెల్లిగా లోపలికి వెళ్తాను. అక్కడ 1000 2000 పెట్టి షర్ట్ కొంటాడు. షర్ట్ కొన్న తర్వాత నేను ఒక్కడే కొనుక్కుంటే బాగోదు,
<laughs>
పిల్లలు కూడా ఏమైనా తీసుకోవాలి, సరే ఇంకో 2-3 వేలు అందరం తీసుకుని మా ఆవిడ తీసుకుని పోతే
బాగోదు కదా.
తీసుకున్నాం. బయటకు వచ్చాడు. బయటకు వచ్చి అలా కొంచెం అట్లా బేగంపేట దగ్గర పోగానే, కొంచెం అవతల పోగానే ప్యారడైజ్ కనిపిస్తుంది. అరే పిల్లలకి బిర్యానీ తినక చాలా రోజులు అయిందిరా, ఫ్యామిలీ ప్యాక్ తీసుకున్నాం.
<laughs> <laughs>
రైట్.
అవును.
సో ఇక్కడ ఏమైపోయింది, ఇక్కడి నుంచి వాడు ఇంటికి వెళ్ళే లోపు ఒక 1000 2000 ఎగిరిపోయింది.
అయిపోయింది.
1000 2000 సారీ 5-6 వేలు 5-6 వేలు ఎగిరిపోయినాయి.
5,000 10,000 కానివ్వండి.
ఎగిరిపోయింది అంటే ఎంత పర్సెంటేజ్? 10% ఎగిరిపోయింది.
10. యాహ్! అవును.
ఎగిరిపోయింది కదా. ఇక మనోడు తీసుకెళ్ళి ఇంట్లో ఇస్తాడు. ఇంట్లో ఇస్తే ఆవిడ లెక్క చూసుకుని ఏంటిది, what is this nonsense, అసలే తక్కువ ఉన్నాయంటే మళ్ళీ ఇంకా తగ్గించారు మీరు అని చెప్పంటే, సరే పిల్లలకే కదా పెట్టింది, మనమే కదా తిన్నది, ఫోన్లు తీయండి. ఓకే. నెక్స్ట్ డే ఆవిడ డీమార్ట్కి వెళ్తుంది.
మగవాళ్ళు ఎళ్లారు, 5,000 ఖర్చు చేశారు. ఒక్క షర్టే తీసుకున్నాడు పాపం. ఆడవాళ్ళు వెళ్తే మామూలుగా ఉండదు కదా సార్. It will be a big episode.
డీమార్ట్కి వెళ్ళారు. డీమార్ట్కి వెళ్ళి ట్రాలీ పట్టుకుని వెళ్తున్నారు.
<laughs>
అక్కడ వాడు పిల్లోడు గులాబ్ జామున్ తిందాం అన్నాడు, చాలా రోజులైంది, ఎయ్.
<laughs>
తర్వాత అమ్మాయి చాలా రోజుల నుంచి స్కర్ట్ కావాలన్నది, ఎయ్.
<laughs>
పిల్లలకి మరీ ఈ మధ్య ఆరోగ్యం సరిగ్గా ఉండట్లేదు, బల్ల వీక్ అయిపోతున్నారు, హార్లిక్స్ బూస్ట్ ఉంది, ఎయ్.
<laughs>
తర్వాత మామూలుగా చిట్టి ముత్యాలంటే బిర్యానీ రైస్ వచ్చింది, అది ఎట్లా ఉంటుందో ట్రై చేయాలి, ఎయ్.
ఓహ్!
సో అలా షాప్లోకి వెళ్ళి, అంటే యాక్చువల్లీ మీరు చూస్తే సూపర్ మార్కెట్ దాని గురించి ఒక మంచి మూవీలో కూడా వచ్చింది, కానీ సూపర్ మార్కెట్లో మీరు చూస్తే కనుక మీ ఎసెన్షియల్స్ అన్నీ లాస్ట్లో ఉంటాయి.
<laughs> ఆ!
అంటే మీ కొనాలనుకున్న ఉప్పులు పప్పులు బియ్యం అన్నీ లాస్ట్లో ఉంటాయి అనమాట. అంటే ఆ లాస్ట్కి వెళ్ళే లోపు మీకు
divert.
Diversion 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 అన్నీ అనమాట.
<laughs>
ఇవన్నీ చేసుకుని అక్కడికి వెళ్ళి అవి కొనుక్కొని వచ్చేసరికి ఆవిడ బడ్జెట్ 20-30% దాటేసింది.
కరెక్ట్.
సో ఏమైపోయింది ఇక్కడ, 50,000 కరెక్ట్గా సరిపోయే బడ్జెట్లో 5-6 వేలు ఈయన ఎగరగొట్టాడు, ఇంకో 10,000 ఆవిడ ఎగరగొట్టింది. ఎంత షార్ట్ ఫాల్? ఓ 15,000 షార్ట్ ఫాల్. ఇప్పుడు 50,000 మ్యాచ్ అవ్వాలిగా, ఇప్పుడు 15,000 ఏం చేయాలి?
<chuckles>
ఎక్కడి నుంచి తీసుకురావాలి?
బయట నుంచే
తీసుకురావాలి, అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత నెక్స్ట్ మంత్ ఇన్కమ్ ఎంత?
సేమ్ అదే 50,000
కాదు, 35,000.
బయట నుంచి వచ్చే వెళ్ళిపోతాయి కదా,
వెళ్ళిపోతాయి కదా 35,000. అంటే ఆలోచించండి, 50,000 సెట్ కాలేదు నీకు బడ్జెట్, మ్యాచ్ కాలేదు, సరిపెట్టుకోలేకపోయావు.
రైట్,
ఇప్పుడు 35,000. న్యాచురల్ ఏమవుతుంది, ఈ 35,000లో కూడా మళ్ళీ త్వర వస్తుంది. దాన్ని ఫిల్ చేయడానికి ఈసారి 20,000 తెస్తుంది.
కరెక్ట్.
సో ఆన్ టోటల్గా ఏంటంటే ఈ hand to mouth, hand to mouth, hand to mouth game అనమాట. సో ఇక్కడ మీరు కనుక ఇందాక నేను చెప్పిన విషయ సర్కిల్ గమనిస్తే ఫియర్, ఫియర్ నుంచి ఎర్నింగ్, ఎర్నింగ్ రాగానే డిజైర్, ఎర్నింగ్ రాగానే డిజైర్స్ వచ్చేసినాయి, కోరికలు, కోరికలు అయిపోగానే మళ్ళీ ఏమైంది, మళ్ళీ ఫియర్కి వచ్చింది, మళ్ళీ ఫియర్కి వచ్చి అరే.
కోరికలు, రైట్, అవును. మళ్ళీ కౌంట్ డౌన్ స్టార్ట్. <chuckles> ఫియర్.
సో ఈ సర్కిల్లో పడి కొట్టుకుంటాడు అనమాట. ఫియర్కి డిజైర్కి, ఫియర్కి డిజైర్కి, ఫియర్కి డిజైర్కి మధ్యలో లైఫ్ మొత్తం నడుస్తుంది.
రైట్.
డబ్బులు వచ్చినప్పుడు కోరికలు వస్తాయి, డబ్బులు లేనప్పుడు భయం వస్తుంది, డబ్బులు వచ్చినప్పుడు కోరికలు వస్తాయి, డబ్బులు లేనప్పుడు భయం వస్తుంది. ఈ భయానికి కోరికకి మధ్యలో గిల్ల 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 కొట్టుకుంటుంటాడు అనమాట. ఈ ట్రాప్లోంచి బయటకు వచ్చిన వాడే రిచ్ కాగలుగుతాడు.
వావ్!
లేనివాడు ఎంత సంపాదించినా ఈ రెండింటి మధ్యలో వస్తుంది.
<chuckles>
అంటే ఇప్పుడు చూడండి, ఒక 50,000 సంపాదించేవాడు ఒక 1000 రూపాయలు చొక్కా కొనుక్కున్నాడు అనుకుంటే, అలాగే నీకు 10 లక్షలు సంపాదించేవాడు అదే రేంజ్లో ఉంటుంది, అదే రేంజ్లో ఉంటుంది.
ఆ! దానికంటే డబుల్‌గా కొనుక్కోవచ్చు. హ్మ్.
వీడు పోతా పోతా సైలెంట్గా అక్కడ ఏదో ఏ విక్రాంత్ వయసు ఏ ప్రశాంత్ వయసులోకి వెళ్ళి ఓ బాటిల్ సంకలో పెట్టుకుని పోతాడేమో. వాడు అట్లా కాకుండా స్టార్ బార్లో కూర్చుని, 5 స్టార్ బార్లో కూర్చుని అంటాడు, ఆడు పెగ్గుకు 2,000 5,000 పడేస్తుంటాడు వాడు bill. So the discipline is same.
Yeah!
ఎట్లా ఖర్చు పెడుతున్నావు, ఎంత ఖర్చు పెడుతున్నావు అనే దాన్ని పక్కన పెడితే నీ ఖర్చు పెట్టే విధానం సేమ్.
సేమ్.
డిజైర్, డిజైర్ నుంచి ఖర్చు పెడుతున్నావు, ఫియర్ రాగానే సంపాదిస్తున్నావు, మళ్ళీ డిజైర్ నుంచి ఖర్చు పెడుతున్నావు, ఫియర్ రాగానే సంపాదిస్తున్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సర్కిల్లో ఉన్నంతసేపు మనిషి ఎప్పటికీ రిచ్ కాలేడు.
హ్మ్.
సో ఇక్కడ కావాల్సింది ఏంటంటే, మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్, రైట్ ఆన్సర్ ఏంటంటే, if one person needs a financial discipline, ఆర్థిక క్రమశిక్షణ. ఆర్థిక ఈ సర్కిల్ని ఫియర్ దగ్గర కొట్టలేం, ఎర్నింగ్ దగ్గర కొట్టలేం.
హ్మ్.
కొడితే ఎక్కడ కొట్టాలి?
Only desire.
డిజైర్ దగ్గర కొట్టాలి.
హ్మ్.
డిజైర్స్ని నువ్వు కనుక హోల్డ్ లీష్ పగ్గాలేసి అట్లా ఆపి ఆ డిసిప్లిన్కి కరెక్ట్గా నువ్వు 50,000కి బడ్జెట్కి 50,000 కరెక్ట్గా నువ్వు ఇంటికి తీసుకెళ్ళగలిగినట్టయితే నెక్స్ట్ మంత్ కూడా ఇదే ట్రాప్, ఇదే జరిగేది, ఆ పై మంత్ ఇదే జరిగేది.
Yeah!
అట్లీస్ట్ నువ్వు మైనస్లోకి వెళ్ళకుండా ఉండు.
కరెక్ట్.
ఈ ప్రశాంతత నుంచి నెక్స్ట్ పాజిటివ్కి ఎట్లా వెళ్ళాలని ఐడియా వచ్చేది, ఆలోచన వచ్చేది, చెయ్యగలిగేవాడివి. ఇన్ని అవకాశాలు లేకుండా నీ కోరిక అనేది ఏం చేసింది, మొత్తాన్ని తినేసింది. So one has to have financial discipline to break this vicious circle. ఈ సర్కిల్లోంచి, ఈ ఉచ్చులోంచి బయటకు రావాలంటే డిజైర్స్ మీద కంట్రోల్ ఉంటేనే అది సాధ్యమవుతుంది.
Right. That was awesome sir. Thank you so much for your valuable words. So guys, తెలుసుకున్నారు కదా, సో మన డిజైన్ని మనం కంట్రోల్లో ఉంచుకుంటే మన సేవింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అని తెలుసుకున్నాం కదా ఈ ఎపిసోడ్లో. మరో ఎపిసోడ్తో మరో టాపిక్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మీ హిట్ టీవీ.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.